V S three six nine T V news కు స్వాగతం. నేను ప్రియ.
టీబీ నివారణపై జిల్లా టీబీ అధికారుల అవగాహన సదస్సు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన నంద్యాల జిల్లా పొన్నాపురం గ్రామంలో టీబీ నివారణపై జిల్లా టీబీ అధికారుల ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రధానమంత్రి క్షయ వ్యాధి యూత్ భారత్ ఆ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ అవగాహన కార్యక్రమంలో T B supervisor Yaganti Reddy, community health officer Sivakrishna, health visitor Umadevi, T B health visitor Swarnalatha, ASHA వర్కర్లు సుహాసిని, నాగమణి, శిరోమణి పాల్గొన్నారు. గ్రామ ప్రజలకు క్షయవ్యాధి లక్షణాలు, వ్యాధి వ్యాప్తి చెంది విధానాలు, నివారణ చర్యలు, అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న ఉచిత పరీక్షలు, ఉచిత మందులు గురించి విచారించారు. రెండు వారాలకు మించి దగ్గు, జ్వరం, బరువు తగ్గడం వంటి లక్షణాలు ఉంటే వెంటనే పరీక్షలు చేయించుకోవాలని అధికారులకు సూచించారు. టీబీ పూర్తిగా నయం అయ్యే వ్యాధి అని, మందులు మధ్యలో ఆపకుండా పూర్తి స్థాయిలో వాడాలని ప్రజలకు అవగాహన కల్పించారు.
నీ పేరేం పేరు?
ఏ నాగన్న సార్.
ఏ ఊరు? ఈ ఊరేనా?
ఎవరు పొన్నాపురమే.
ఆ, ఇట్లా ఈ ఈ సెంటర్ పెట్టడం వల్ల మంచిదేనా నీకు? ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్లు, టెక్నీషియన్లు రావడం వల్ల మంచిదేనా?
అంటే మాకు తగిన మందులు ఇవ్వడం, బీపీకి షుగర్కి అయితే ఇచ్చారు.
ఆ? ఆ.
మాకు తగినటి మందులేమో ఊపిరితిత్తులు టబులు, హార్ట్ అటాక్.
ఉమ్. తెచ్చుకునేవు.
నేను ఒకసారిగా తిరుపతిలో చూపించాలి, అపోలో చూపించుకున్నా, ఈ శాంతిరామంలో చూపించుకున్నా, ఒకప్పుడు అనంతపురంలో చూపించుకున్నా, ఇప్పుడు నంద్యాలలో వెళ్ళే సెంటర్లో ఆడ చూపించుకున్నా.
ఉమ్. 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 ఆ.
ఆడ ఈ మందులు ఉండవు.
చెప్పు సార్, మీ పర్పస్ ఏం సార్ ఇక్కడికి రావడం?
నేషనల్ టీబీ ఎలిమినేషన్ కార్యక్రమంలో భాగంగా మన ప్రధానమంత్రి గారు రెండు వేల ముప్పైకి టీబీని అంతమొందించాలనే ఉద్దేశంతో
ఉమ్. చెప్పు సార్, స్టార్టింగ్ చెప్పు.
ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి చెప్పు.
నేషనల్ టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రాంలో టీ భాగంగా టీబీని ప్రధానమంత్రి గారు రెండు వేల ముప్పైకి అంతమొందించాలనే నినాదంతో మన జిల్లాకు మొబైల్ ఎక్స్రే ఇవ్వడం జరిగింది. ఈ మొబైల్ ఎక్స్రే ఎవరికి తీస్తామంటే మనకు వల్నరబుల్ గ్రూప్ అని జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల మందిని గుర్తించడం జరిగింది. వాళ్ళకందరికీ ఈ మొబైల్ ఎక్స్రే ద్వారా ఎక్స్రే తీయడం జరుగుతుంది. ఆ ఆ నాలుగు లక్షల మందిలో ఎవరెవరు ఉంటారంటే పూర్వము టీబీ మందులు వాడిన వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, తర్వాత డయాబెటిక్తో బాధపడుతున్న వాళ్ళు, బిఎంఐ అంటే బరువు తక్కువగా పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువగా ఉన్న వాళ్ళు, స్మోకర్సు, వీళ్ళంతా కూడా వీళ్ళందరికీ కూడా అరవై సంవత్సరాల పైబడిన వృద్ధులకు అందరికీ ఉచితంగా ఎక్స్రే తీయడం జరుగుతుంది. ఈ ఎక్స్రే తీయడం ద్వారా మనకు ఉపయోగం ఏంటంటే వ్యాధిని త్వరగా గుర్తించి, అంటే ముదిరిపోయి వ్యాధి లక్షణాలన్నీ బయటపడి గల్లబడి హాస్పిటల్కి వెళ్ళి గల్ల పరీక్ష చేయించుకొని అంతవరకు లేకుండా ఎర్లీగా డయాగ్నోసిస్ చేసి ఈ టీబీ వ్యాప్తిని అరికట్టడంలో ప్రధాన పాత్ర వహిస్తుందని ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఈ ఇప్పుడు మనకు ఈ మొబైల్ ఎక్స్రే ప్లాన్ ద్వారా ప్రతి ఒక్క ఆయుష్మాన్ భారత్ భారత్ ఆరోగ్య కేంద్రాలలో ఈ ఎక్స్రే అన్ని గ్రామాలకు గ్రామాలకు వెళ్ళి ఈ తీయడం జరుగుతుంది.
ఇది ఈ నెంబర్ రాసిన అది ఇది పని చేయదు.
ఈ విధంగా ఈ టీబీ ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. మన జిల్లాలో ఇక మీదట కంటిన్యూగా ఈ ప్రోగ్రాం కొనసాగుతుందని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తుంది.
ఓకే,
టీబీ ముక్త్ భారత్ అభియాన్ కింద ఈరోజు పొన్నాపురం వన్ నందు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మొబైల్ ఎక్స్రే ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మొబైల్ ఎక్స్రే అనేది ఆ, ఏమైనా టీబీ లక్షణాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి మేజర్గా ఇందులో మనం చూసుకోవడం జరుగుతుంది. డిస్టిక్ టీబీ ప్రోగ్రామ్ ఇది కండక్ట్ చేయడం జరుగు జరుగుతూ ఉంది. ఇందులో ఏదైనా ఐడెంటిఫికేషన్ చేసి మరియు ఇంకా ఇంకా ఏమైనా లక్షణాలు ఉంటే ఇంకా పెద్ద టెస్టులు కూడా చేయబడును అనమాట.
మీ పేరు?
శివ నా పేరు శివకృష్ణ, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్, పొన్నా.
భారత్ అభియాన్ కింద ఈ రోజు పొన్నాపురం నందు మొబైల్ ప్లానింగ్ యూనిట్ రావడం జరిగింది. మేము నిన్ననే జనాలందరికీ అవగాహన కల్పించి ఆశాల ద్వారా ఇక్కడికి పిలిపించడం జరిగింది. జనాల నుంచి స్పందన బాగా వచ్చింది.
మంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా మనకు ఈరోజు పొన్నాపురం గ్రామంలో మొబైల్ ఎక్స్రే ప్లాంట్ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. బాగానే వస్తున్నారు ప్రజలు కూడా. ఈ విషయం మీద ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే బయట ప్రైవేట్గా వెళ్తే మనకు ఒక ఎక్స్రే తీయించుకోవడానికి ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఫ్రీగా ఎక్స్రే తీయించుకోవడానికి ప్రజల్లో మంచి అవగాహన మా హెల్త్ స్టాఫ్ ద్వారా నిన్ననే కల్పించడం జరిగింది. కాబట్టి మనకు ఉచితంగా వచ్చి తీస్తున్నారు, మన ఇంటి దగ్గరికి వచ్చి తీస్తున్నారంటే చాలా సంతోషంతో వచ్చి తీయించుకున్నారు. ఇదంతా మనకు ప్రధానమంత్రి గారి ఈ టీబీని అంతమొందించాలన్న నినాదంతో ఈ మనకు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇదంతా మన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటరమణ సారు మరియు అదనపు జిల్లా వైద్య అధికారి శారదాబాయి మేడం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో జనరల్ హెల్త్ సిస్టమ్ స్టాఫ్ కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. Thank you.
ఏం పేరు?
నా పేరు మనాయేష్.
ఆ.
మా మేడం వాళ్ళు ఫ్రీగా చెకప్ చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వాళ్ళు వచ్చి చెప్తున్నారు మేడం వాళ్ళు. ఆశా వర్కర్ ద్వారా ప్రజలందరూ చెప్తున్నారు, వచ్చి చూపించుకోవాలి అందరూ. బాగుంటుంది ఫ్యూచర్ కూడా.
సార్ మీరు बीपी शुगर चेक करके एक्सरे काटने लगे टीबी का बीबी का
ఎందుకు వచ్చినావు? ఎవరు చెప్పినారు నీకు?
आशा वर्कर बोले।
ఎవరో చెప్పండి.
ఏం చెప్పాను మేడం? ఇప్పుడు శిరోమణి సార్, నాది పొన్నాపురం కాలనీ ఆశా వర్కర్గా చేస్తా ఉన్నాను. ఈరోజు మాకు టీబీ దాని గురించి అనేసి అవగాహన కలిగించినాం సార్. ప్రజలలో వాళ్ళకి ఫ్రీగా ఎక్స్రే తీస్తామని చెప్పి చెప్పేసినారు మేడం వాళ్ళు నిన్న సాయంకాలం మాకు. ఇది డిఎంహెచ్ఓ సార్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది, అంటే డిఎంహెచ్ఓ సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది సార్. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆల్రెడీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళే, తర్వాత ఇంతకుముందు టీబీ ట్యాబ్లెట్లు వాడిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత బీపీ షుగర్ ఉన్న వాళ్ళు, స్మోకర్స్, డ్రింకర్స్, వీళ్ళందరికీ మేము అవగాహన కలిగించి ఇక్కడికి తీసుకొచ్చినాం సార్. ఇక్కడ ఇట్లా ఎక్స్రే ఫ్రీగా తీయడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది సార్.
ఉం.
ఈరోజు మాది పొన్నాపురం కాలనీ టూ, పొన్నాపురం టూ. ఈరోజు మేము టీబీ పేషెంట్స్, ఓల్డ్ పేషెంట్స్కి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి, సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి, మామూలుగా స్మోకర్స్, డ్రింకర్స్కి, వాళ్ళకందరికీ వారికి ఇండ్ల దగ్గరికి వెళ్ళి మేము మోటివేషన్ చేసి వారిని ఆధార్ కార్డు తీసుకొని ఇక్కడికి సెంటర్కి రమ్మని చెప్పినాం సార్. ఈరోజు వచ్చేసి ఎక్స్రే ఫ్రీగా చేస్తున్నారు. వాళ్ళకందరికీ ఎక్స్రే ఫ్రీగా చేయడం కూడా మాకు సంతోషకరమే. కావున ఈరోజు ఎక్స్రే చేసిన వారికి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వా వాళ్ళకు నిమ్ము కానీ, ఆయాసం కానీ, దగ్గు కానీ, వాళ్ళకి ఏమైనా సింటమ్స్ ఉంటే ఎక్స్రే ద్వారా బయటపడుతుంది. దాన్ని బట్టి మేము మెడిసిన్స్ డిఎంహెచ్ ఆఫీస్ ఆధ్వర్యంలో, టీబీ ఆఫీస్ ఆధ్వర్యంలో మేము తీసుకొని వచ్చి పేషెంట్స్కి మింగించే విధంగా మేము ఆశా వర్కర్స్ చేస్తాం సార్.